అంతా మీకు చెప్పుకొచ్చా. మరియు
ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పెను.
ఆమె పెనిమిటి ముసలివాడు.
ముసలివాడు.
ప్రాబ్లం దేవుని సన్నిధికి తేవాలి. సమస్య వచ్చినప్పుడు మీరు ఆ సమస్యను నెత్తి మీద వేసుకుని ఊరంతా తిరిగితే ప్రయోజనమే లేదు. కోడలు చూడలేదనుకో, ఇది ఎటువంటిది అనుకున్నా అని చెప్పామనుకో, పెట్టేది కూడా పెట్టదు. ప్రభువా, నా కోడలు ప్రొద్దుటే ఇడ్లీ వేస్తుందయ్యా, కానీ మధ్యాహ్నం అన్నం లేట్ చేస్తుంది ప్రభువా. లేక మధ్యాహ్నానికి భోజనం పెడుతుంది, కానీ ప్రొద్దుటే నేను వృద్ధుడనైనందున లేక వృద్ధాప్యంలో ఉన్నందున తట్టుకోలేకపోతున్నాను, దడొచ్చేస్తుందయ్యా, బీపీ డౌన్ అయిపోతుంది బాబు, నువ్వు నా కోడలతో మాట్లాడయ్యా అని చిన్న చిన్న సమస్యలు దేవుని దగ్గరకు తేవాలి. చిన్న చిన్న సమస్యలు దేవునితో చెప్పుకోవాలి. ఇతడు చూడండి ఈ సమస్యను చెప్తున్నాడు. అయ్యా అయ్యా, ఆమెకు కుమారుడు లేడు.
కుమారుడు లేడు, కుమారుడు లేడు. మరియు
కుమారుడు లేడా? కుమారుడు లేడా? నేను దేవుణ్ణి అడుగుతా నాకు అనేస్తావేమో, కానీ భర్త చూస్తేనేమో ముసలివాడు. చదువు అమ్మాయి, ఎవరో మాట్లాడుతున్నారు రైట్ పక్క.
మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పెను.
మరియు
ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పెను.
ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో,
ముసలివాడు అతనితో చెప్పెను.
ముసలోడే కానీ ఇల్లు కట్టాడు సేవకుని కోసం, అంతేనా? ముసలివాడే కానీ మంచం తెచ్చించుకొచ్చాడు, బల్ల చేయించుకొచ్చాడు, దీపస్తంభం చేయించుకొచ్చాడు. నేను అనుకోవటం ఆమె పెనిమిటి ముసలివాడు అన్నాడంటే గెహజీ వచ్చి మొత్తానికి అక్కాయి కాస్త పడుచమ్మాయి ఉంటుంది అనుకుంటున్నా వాక్యాన్ని బట్టి. చూసారా, ఈవిడ పడుచుదే, ఏజ్ గ్యాప్ కొంచెం ఉందేమో, అయినా ఆ ముసలోడిది ఏముందలే అని నిర్ణయం చేయలా. ముసలాయన్ని అడిగి మన ఇంటికి వచ్చుచూ పోవచ్చు ఉన్న దైవజనుడు యోగ్యుడు కాబట్టి, భక్తిపరుడు కాబట్టి మనం భోజనం పెడుతున్నాం, ఎప్పుడైనా అవసరమైనప్పుడు రెస్ట్ కూడా తీసుకోవడానికి గది కడదామా, అది కూడా పైన గోడ మీద చూసారా? మిద్దె మీద. చూసారా? పెద్ద వయసులో పైన కట్టడం తేలిక కష్టమా? చాలా కష్టం. అయినను they made decision. ప్రభు పనిలో మీరు కూడా వయసు పెరిగిన పరిచర్యలో మీరు కూడా చొరవ చూపాలి, ఇన్వాల్వ్ అవ్వాలి.